నమస్తే మిత్రులారా, సొంత పార్టీ వాళ్ళే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఉద్దేశించి, కొండా సురేఖని ఉద్దేశించి, నేను ఏనాడు ముప్పై ఏండ్లు నేను అధికారంలో ఉన్నా, ముప్పై ఏండ్లు వరసపట్టి గెలుచుకుంటూ వచ్చిన, ఎమ్మెల్యేగా ఉన్నా, కొన్నిసార్లు మంత్రులుగా ఉన్నా అని చెప్పి నేను ఏనాడు కూడా బ్యాగులు పట్టుకుంటూ దొంగ లెక్క దొరికిపోలేదు, నేను ఏనాడు కూడా ఓటుకు నోటు కేసులా దొరికిపోలేదు, నేను ఏనాడు కూడా రౌడీజం చేయలేదు, ఏనాడు కూడా గన్ను ఎక్కువబెట్టి పైసల దందులు వసూలు వ్యవహారాలు కూడా చేయలేదనుకుంటూ కొండా సురేఖ గారిని ఉద్దేశించి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఉద్దేశించి మాట్లాడిండు kadiyam srihari గారు. పార్టీ ఫిరాయింపు చేసిన kadiyam srihari గారు మాట్లాడుతుంటే ఒక్కసారి వినుకోండి ఆ ముచ్చట. మంత్రి కొండా సురేఖ మీద పరోక్షంగా విమర్శలు చేసిన kadiyam srihari, నేను ఎప్పుడు రౌడీజం సెటిల్మెంట్లు చేయలేదు, నేను ఎవరిని బెదిరించి బలవంతపు వసూళ్లు చేయలేదు, భూ కబ్జాలు కూడా చేయలేదు. ఇటీవల kadiyam srihari గురించి విమర్శలు చేసిన కొండా సురేఖ కూతురు కొండా సుస్మిత పటేల్ గతంలో kadiyam srihari గురించి కనుబొమ్మలు లేని వ్యక్తి అంటూ వ్యాఖ్యానించిన కొండా మురళి దానిపైన ఇప్పుడు దొరికింది సడేమియా సందంటూ ఇక రిపోర్టర్కి ధిటైన సమాధానము kadiyam srihari చెప్పడం జరిగింది. ఏమని? కొండా సురేఖ ప్లస్ ఇక చెప్తాడు, ఆ మాటని మంచిగా చెప్తాడు, వినండి ఒకసారి.
మీకు తెలియదు ఏమున్నది? నేను జిల్లా ప్రజలందరికీ కూడా తెలుసు, గత ముప్పై ఏళ్ళుగా రాజకీయాల్లో ఉన్నాను. నేను ఎన్నడూ రౌడీజం చేయలేదు, నేను ఎన్నడూ సెటిల్మెంట్ చేయలేదు, ఎవరిని బెదిరించి బలవంతపు వసూలు చేయలేదు, భూ కబ్జాలు చేయలేదు. నాకు ఎవరితో ఎంత సమస్య ఉంటుంది? అనునిత్యం నేను ప్రజల్లో ఉంటాను. నన్ను ఎన్నుకున్న ప్రజలకి ఏం చేయగలను, నా నియోజకవర్గానికి ఏం చేయగలను అని నా ఆలోచన ఉంటుంది తప్ప అనవసరమైన విషయాల్లోకి పోయడానికి నాకు ఇష్టం ఉండదు. అభివృద్ధిలో నాతోని పోటీ పడలేని వాళ్ళు నా మీద విమర్శలు చేస్తే నేను చేసేది ఏమి?
చూశారు కదా, ఆయన ఏమంటాడంటే,
మీకు తెలియదు ఏమున్నది? నేను జిల్లా ప్రజల
మీకు తెలియనిదేముంది, నేను ఎక్కడ కూడా కబ్జాలు చేయలేదు, దొంగతనాలు చేయలేదు, నేను అగ్నిలో వేసినా కూడా నేను బ్రహ్మాండంగా తిరిగి వస్తాను, మళ్ళీ నీటిగా పద్ధతిగా అవినీతి పరునిగా నిప్పుల నుంచి కాలకుండా బయటకు వస్తాను, నేను నీళ్ళల్లో తోసేసినా కూడా ఆ నీళ్ళ నుంచి కూడా బయటకు వచ్చేంత అంత అవినీతి చేయకుండా ఉన్నా అనుకుంటూ మాట్లాడుతున్నాడు kadiyam srihari. మరి వరంగల్ దగ్గరలో ఉన్న ఒక గుట్ట పక్కన రెండు వేల ఎకరాలను సీదా కబ్జాకు పాల్పడింది ఎవరు? kadiyam srihari అనే చెప్తారు. ఈరోజు నా ప్రాణం, నా శ్వాస, నా అడియాశ, నాది మొత్తం స్టేషన్ ఘన్పూర్ అభివృద్ధి నియోజకవర్గం ఎట్లా డెవలప్ చేయాలంటే, నాకు తెలిసి మొన్న మొన్ననే అదే kadiyam srihari గారు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి వెయ్యి కోట్ల రూపాయలు తెచ్చి అక్కడ ఒక ఎయిర్పోర్ట్ని, ఒక క్రికెట్ స్టేడియంని, ఒక బూర్జ్ ఖలీఫాని, దుబాయ్ ఫ్రేమ్ని, ఇంకొకటి అమెరికా స్టాచ్యూని, మలేషియా ట్విన్ టవర్స్ని ఈ విధంగా ఎస్టాబ్లిష్ చేసి స్టేషన్ ఘన్పూర్ని మరొక హైదరాబాద్ని చేసిండు. మరొక బ్రహ్మాండమైన టూరిస్టులు విజిట్ చేసే అంత గొప్ప సిటీగా మలిచిండు మన kadiyam srihari గారు. సొంత పార్టీ నేతల్ని ఈరోజు రౌడీజం చేసిర్రు, దొంగతనాలు చేసిర్రు. ఇటు రేవంత్ రెడ్డిని ఉద్దేశించి చెప్పిండు, ఇటు కొండా సురేఖని కూడా ఉద్దేశించి కూడా చెప్పిండు. అంటే చూశారు కదా, దీన్నే వరుస తిరుగుబాట్లు అంటారు దీన్నే. అంటే ఈయనే ఎక్కడ కూడా అవినీతి చేయలేదట. ఈరోజు ఆ స్టేషన్ ఘన్పూర్ చుట్టుపక్కల తాటికొండ ఊరే చూసుకోండి, లేకుంటే అక్కడ దగ్గరలో ఉన్న రిజర్వాయర్ల పక్కన ఉన్న ఊర్లు పరంగా చూసుకోండి, వెనకటి కాలంలో వేసిన రోడ్లు తప్ప ఈయన హయాంలో ఒక్క రోడ్లు కూడా పడలే. kadiyam srihari ఊర్లలోకి వస్తే మంచి సత్కార్యాలు సన్మానాలు చేద్దామని అక్కడ స్టేషన్ ఘన్పూర్ ప్రజలు సిద్ధంగా కూర్చొని ఉంటే ఈరోజు ఆ భయానికి పోతలేడు. ఆ భయానికి వీళ్ళ బిడ్డ ఈయనే వీళ్ళిద్దరు కలిసి మరో హైదరాబాద్, మరో దుబాయ్, మరో మరో బూర్జ్ ఖలీఫా అట్లాంటి డెవలప్మెంట్ చేసి తీర్చిదిద్దుదాం అనుకున్నారట. కానీ ఈరోజు ఎందుకో అడ్డు అంతా అడ్డయిందో లేకుంటే వీళ్ళకు బడ్జెట్ రాలేదో ఏందో కానీ మొత్తానికైతే చేసిర్రు. ఎవరైనా తెలంగాణ వైపులో మొత్తం ఎవరైనా ఉంటే దయచేసి వచ్చేసి ఆ యొక్క స్టేషన్ ఘన్పూర్ని సందర్శించండి అన్నట్టు ఉంది ఈయన వ్యవహారము. అయితే ఒక సొంత పార్టీ వాళ్ళని బీఆర్ఎస్ పార్టీ కాదని కాంగ్రెస్ పార్టీలో చేరిండు. చేరినప్పుడు అందరితోటి మమేకమై ఉండాలి. అట్లాంటప్పుడు నేను రౌడీజం చేయలే, చేసింది ఎవరు? రౌడీజం చేసింది ఎవరు? రేవంత్ రెడ్డి అనుచరుడు, ఇటు కొండా సురేఖ అనుచరుడు, అంతేనే కదా. అంటే సీదా రేవంత్ రెడ్డి అన్నట్టే కదా, ఇటు కొండా సురేఖ అన్నట్టు కదా. నా ముప్పై ఏండ్ల రాజకీయ చరిత్రల నేను ఏనాడు కూడా ఇట్లాంటి రౌడీజం చేయలేదు, బ్యాగులతో దొరికిపోలేదు, నేను వాటాల కాడ లొల్లి పెట్టలేదు అనుకుంటూ మాట్లాడుతూ ఉన్నాడు. అంటే సొంత పార్టీ యొక్క అక్రమాల్ని బయట పెడుతుంది ఎవరు? kadiyam srihari. అందుకనే వీళ్ళ దాంట్లో వీళ్ళకే పొంతన లేదు. ఒక లెక్కన ఇది ఈ ప్రభుత్వం మంచిదే, ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న మనుషులు ఈరోజు అందరికీ తెలవాలా, వీళ్ళు ఇలా మాట్లాడడం మంచిదే. ఈరోజు ప్రజలు చైతన్యవంతమవుతున్నారు. రేవంత్ రెడ్డి అంటే ఏంటంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు అంటాడు, అరే ఓటుకు నోటు దొరికిపోయిన దొంగ కదా, అనవసరంగా ఓటేసి గెలిపించినాం మనం అనే దానిపైన. ఈరోజు కాంగ్రెస్ పార్టీ మంత్రుల గురించి మాట్లాడుకుంటున్నారు. అరే మొన్న వాటాల కోసం గన్నులు పెట్టుకొని కాల్చుకునేదాకా పోయినట్టు ఈ ప్రభుత్వము, కొండా సురేఖకు తక్కువ వాటా ఇచ్చిర్రు, రేవంత్ రెడ్డికి ఎక్కువ వాటా ఇచ్చిర్రు అనుకుంటూ వీళ్ళు లొల్లి పెట్టుకుంటారట, అనవసరంగా గెలిపించామరా ఈ ప్రభుత్వాన్ని అన్నట్టుగా ఈరోజు ప్రజలు ప్రభుత్వంపై చైతన్యవంతమవుతా ఉన్నారు, ప్రభుత్వంపై తిరగబడతా ఉన్నారు. సొంత పార్టీ నేత kadiyam srihari ఏం పుట్టింది అసలు, సొంత పార్టీ ఇజ్జత్ తీయడానికి ఉన్నారా మీరంతా అన్నట్టు చేస్తూ ఉన్నాడు అక్కడ వ్యవహారం అంతా. అంతేనా కాదు మిత్రులారా, మీరే చెప్పండి. స్టేషన్ ఘన్పూర్ ప్రజలు ఎవరైనా ఈ వీడియో చూస్తే మీరే చెప్పండి, మీ ఊర్లలో ఏమైనా అభివృద్ధి అయిందా?
ఆయన ముప్పై ఏండ్ల పాటు ఆ స్టేషన్ ఘన్పూర్ని ఏలాడుతూనే ఉన్నాడట. మరి మీ కాడ వజ్రాలతోటి కానీ వైఢూర్యాలతోటి కానీ లేకుంటే సస్తా రేట్లో ఉన్న తక్కువ రేట్లో ఉన్న వెండితోటి ఏమైనా రోడ్లు కానీ లేకుంటే అభివృద్ధి బాటల వైపు కానీ ఎవరు చేశాడా అంటే మీరే సమాధానం చెప్పాలి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ పరువు తీయడానికే వీరున్నారు వీళ్ళంతా. వీళ్ళ యొక్క భాగవతాల్ని, వాళ్ళ యొక్క వరుస యొక్క దందాల్ని, అక్రమాల్ని, వాటాల కోసం లొల్లుల్ని అన్నిటినీ వాళ్ళకు వాళ్ళే బయట పెట్టుకుంటున్నారు. దయచేసి తెలంగాణ సమాజం చైతన్యవంతం కావాలి. మీరు ఈరోజు ఎక్కువ ఎక్కువ శాతం వీళ్ళ భాగోతాల గురించి తెలుసుకుంటే రాబోయే రోజుల్లో వీళ్ళకి భవిష్యత్తు లేకుండా పోతుంది. అలా చేయడం వల్ల మంచి నాయకుడు వస్తాడు, ఇలాంటి చెడు నాయకుడు వెళ్ళిపోతాడు. మీరు ప్రారదోలచ్చు, వీళ్ళని పారద్రోలి మంచి నాయకుడిని తీసుకురావచ్చు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ చైతన్యవంతం అయ్యేంత వరకు మనం పోరాడుతూనే ఉందాం.